నమస్కారం, Aaruha Recipes స్వాగతం. ఈరోజు మనం Lucknow style royal biryani, Awadhi chicken dum biryani ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ బిర్యానీ మసాలాలు చాలా తక్కువగా ఉంటాయి, ఫ్లేవర్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఈ బిర్యానీలో మనం యూజ్ చేసే రైస్ ఏదైనా సరే చాలా స్మూత్గా ఇంకా ఇంకా తినాలనిపించే విధంగా ఉంటుంది. అలా అంటే నమ్ముతారా? అసలు ఈ బిర్యానీ కోసం ఎంత చెప్పినా తక్కువేనండి. ఎంత రుచిగా ఉంటుందంటే మళ్ళీ మళ్ళీ తప్పక చేసుకునే ఈ Awadhi chicken dum biryani step by step secret మసాలాతో చెప్తాను. ఫుల్ వీడియో మాత్రం చూడండి, ఎందుకంటే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ని మిస్ అయితే దీని అసలైన టేస్ట్ని మీరు మిస్ అయిపోతారు. ఇంట్లో చేసుకుంటే మీరు అసలు రెస్టారెంట్ అనే పేరు మాత్రం కూడా మీరు ఎక్కడైతే యూజ్ చేయరండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లో పదిహేను యాలకులు, ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఐదు బాదం పప్పు, ఐదు జీడిపప్పు, మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని ఒకసారి మిక్సీలో ఒకసారి తిప్పి మళ్ళీ తీసుకొని అందులో ఆయిల్ అనేది వేసి పేస్ట్ అనేది చేసి సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కేజీ చికెన్ తీసుకొని అందులో ఒక అర స్పూను పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకొని మూడు స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోండి. ఇందులో ఐదు యాలకులు, ఒక చెక్క నిమ్మరసం, రెండించుల దాల్చిన చెక్క, ఒక స్పూన్ మొత్తం సాజీరా వేసుకోవాలి. స్టార్ ఎనేసా, ఐదు లవంగాలు, రెండు స్పూన్ల నెయ్యి వేసి మనం ముందుగా పేస్ట్ తయారు చేసుకున్నాం కదండి, ఆ మసాలాన్ని కూడా దీంట్లో వేసి ఒక రెండు గుప్పిళ్ళ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా మసాజ్ చేయాలండి. కనీసం ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఆ ముక్కకి బాగా పట్టాలండి. ఆ బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. పీస్కి అలా లోపలికంటూ మసాలా చొచ్చుకొని పోతే అసలు తింటున్నప్పుడు ఉంటుందండి ఆ టేస్టు ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. మరి ఇందులో రెండు వందల యాభై గ్రాముల పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ యాడ్ పెరుగు యాడ్ చేసిన తర్వాత మరొక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు బాగా మసాజ్ చేయండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉంటుంది కదండి, దా ఆ ఆయిల్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల రోజ్ వాటర్ని కూడా యాడ్ చేయండి. ఈ రోజ్ వాటర్ యాడ్ చేయడం వల్ల పీస్కి మంచి స్మూతీ స్ట్రక్చర్ వస్తుందండి, అంటే బాగా బాయిల్ అవుతుంది. మీ దగ్గర కేవరా వాటర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లో పుదీనా ఆకులు వేసి మరిగించిన వాటర్ని దీంట్లో నేను వేస్తున్నానండి. ఈ పుదీనా ఆకుల్ని నేను తీసేసి వాటర్ మాత్రమే యూజ్ చేస్తున్నాను.
ఇది ఒక చిన్న సీక్రెట్ అండి, ఇది ఇలానే వాడతారు రైస్లో. ఇప్పుడు ఈ మరిగించిన వాటర్ని నెట్ చేసుకున్న ఈ చికెన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్తో దీన్ని బాగా కలిపి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఈ కప్పుతో ఎనిమిది వందల గ్రాముల రైస్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఐదు లీటర్ల వాటర్ అనేది యాడ్ చేసుకోండి రైస్ని బాయిల్ చేసుకోవడానికి. ఇందులో మూడు పచ్చిమిర్చి, రెండించుల దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, ఐదు ఇలాచి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఇరవై నుంచి ముప్పై పుదీనా ఆకులు, ఒక అరకప్పు కొత్తిమీర, రాళ్ళుప్పును కూడా యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్ల fried on fried onions oil కూడా వేసుకొని ప్యూర్ గీ అనేది యాడ్ చేసుకోవాలి. గీ అనేది కొంచెం ఎక్కువైనా పర్లేదండి, రైస్ అనేది చాలా స్మూత్గా వస్తుంది గీ యాడ్ చేయడం వల్ల. స్టవ్ మీద పెట్టి వాటర్ అనేది మరిగించుకోవాలి. చూడండి, ఎసరు అనేది బాగా మరుగుతుండగా ఒక చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. వాటర్ అనేది మనం సముద్రపు ఉప్పు వాటర్ ఉంటుంది కానీ అలా ఉండాలి, రైస్కి బాగా పడుతుంది అలా అయితే. ఇప్పుడు నేను వన్ అవర్ రైస్ని వేసేసానండి. ఇప్పుడు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఎసరు అనేది మరుగుతూ ఉంటుంది. మనం రైస్ని సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ బాయిల్ అంటే చాలామందికి తెలియదండి. రైస్ అనేది చిన్న కొంచెం పలుకుగా ఉంటుంది. ఆ రైస్ని మాత్రమే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది అంటారు. నేను చూపిస్తాను ఇప్పుడు రైస్ అనేది ఎలా ఉంటుందో. సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని మనం ఫస్ట్ స్టెప్ కింద వేసుకుంటాం. దీన్ని నేను వేరే స్టవ్ మీదకైతే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే తీసుకుందాం. చూడండి, వాటర్ అయితే బాగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇందాక మసాలాలు వేసిన వాటర్లో తీసేసానండి కొంచెం. రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. ఇలా ఉంటుంది. మనం గట్టిగా నొక్కితేనే విరుగుతుంది. అది బండ గుర్తండి మనకి. అది ఒక స్టెప్ అయితే వేస్తున్నాను. నేను మొత్తం రైస్ని రెండు స్టెప్పుల కింద వాడతానండి. ఇలా వేసిన తర్వాత నేను షాజీరా అనేది పైన వేసుకున్నానండి. అది మీరు కూడా వేసుకోండి, జస్ట్ స్కిప్ అయ్యింది అది. ఇప్పుడు మూత తీసి నైంటీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రైస్ ఇలా అనగానే కొంచెం స్మూతీగా వచ్చేస్తుంది. ఆ రైస్ని సెకండ్ స్టెప్ కింద వేసేసుకుందాం. ఇలా మొత్తం రైస్ అనేది నేను వేసేసుకున్నాను. ఇప్పుడు దీని మీద నెయ్యి అనేది అప్లై చేసుకోండి.
ఇందులో నా దగ్గర సాఫ్రాన్ లేదండి, సాఫ్రాన్ ఉన్నవాళ్ళు సాఫ్రాన్ వేసుకోండి. నేను పాల్లో ఇలా కలర్ అనేది యాడ్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక పెనం అనేది బరువు వెయిట్ అనేది పెట్టేసుకున్నానండి. కనీసం ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో, ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్ అనేది పెట్టుకోవాలి. నాది బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా బాయిల్ అయింది. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. మా ఇల్లంతా అయితే అరోమాతో గుమగుమలాడుతుందండి, అంత స్మెల్ వస్తుంది. అరోమాటిక్ అయితే అసలు ఆహా అంటారండి, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే నేను చెప్తున్న ఈ రెసిపీ చాలా బాగుంది. దీంట్లోకి నేను గోంగూర సేర్వ అనేది చేశాను, ఆ రెసిపీ కూడా చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ అనేది తీసుకుని అందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు, ఒక కప్పు పచ్చిమిర్చి, ఒక అరకప్పు కొత్తిమీర, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసి బాగా మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత దీనిలో మనం ఉల్లిపాయలు వేసిన కప్పు ఉంది కానీ దాంతో ఒక నాలుగు కప్పుల గోంగూరను కూడా యాడ్ చేసుకోండి. ఇది కూడా బాగా మగ్గించుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ కారం, మూడు ఎండుమిర్చి కూడా యాడ్ చేసి తగినంత సాల్ట్ అనేది కూడా వేసుకోండి. వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇందులో చిన్న సీక్రెట్ అండి, పల్లి పౌడర్ అనేది వేసుకోవాలి ఒక స్పూను. ఇలా వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ అనేది వేయించుకుంటే గోంగూర సేరువ కూడా రెడీ అయిపోతుంది. దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. అంతేనండి, గోంగూర సేరువ కూడా రెడీ. అలా అని ఈ Awadhi Biryani కూడా రెడీ అయిపోయినట్లే. చూడండి, రైస్ అయితే ఎంతో స్మూత్గా ఉందండి. చూడడమే కాదండి, తింటే కూడా అద్భుతంగా ఉంది. మరి ఈ బిర్యానీ మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని సరికొత్త రెసిపీస్ కోసం ఈ Aaruha Recipesని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.